ధీరజ్ విషయంలో ప్రేమకి మెల్లమెల్లగా తన మీదున్న నెగిటివ్ ఇంప్రెషన్ మొత్తం పోయి ప్రేమ అనే చిగురైతే మొదలవడం స్టార్ట్ అయిందనమాట. ధీరజ్ కూడా అంతే, తన భార్య ఈ ఎదుటి వాళ్ళ ముందు తక్కువ కాకూడదు అంటూ ఈ భాగ్యమ్మ చేసిన పనికి సరిగ్గా బుద్ధి చెప్పాడు. నా భార్య వాళ్ళ పుట్టింట్లో యువరాణిలాగా పెరిగింది, ఇలాంటి పనులు ఇలాంటివన్నీ ఆమెకు తెలీదు, మీరు ఇలాంటి పనులు చెప్పి నా భార్యని కష్టపెడితే నేను ఊరుకోనంటూ మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఆమెకు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి కాబట్టి అలా కాదు చిన్నల్లుడు గారు, నాకు నడువు నొప్పి, పిల్లలు ఎవరు కనిపించలేదు, కాఫీ ఒలిగిపోయాయి కదా అందుకని చెప్పాను అంతేగాని లేదంటే నేనే కష్టపడుతూ చేసుకుంటాను అంటే లేదు నేను చేస్తానులే అని అయితే చెప్తూ ధీరజ్ తీసుకుంటాడు అనమాట. వద్దు ధీరజ్ నేను చేస్తానులే అన్నా కూడా నా భార్య కష్టపడడం నేను చూడలేనంటూ చెప్పడంతో ప్రేమ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందంటే ధీరజ్ తన మీద చూపిస్తున్న ప్రేమకి నిజంగా వీడైనా నన్ను ఎప్పుడు తిడుతూ ఏడిపిస్తూ ఉండే వీడు నా గురించి ఇంతలా ఆలోచిస్తున్నాడా అని. ఆ విషయం పక్కన పెడితే ఈ భాగ్యము ఊరికే ఉండదన్నమాట. ఈమె కూతురికి ఏదో నల్లపూసలు గుచ్చుతున్నారని నర్మదా ప్రేమలది ప్రేమ వివాహం కాబట్టి పుట్టింటి వాళ్ళ తరపు నుంచి ఏమీ రాలేదన్నట్టు, నల్లపూసలు గుచ్చడం కార్యక్రమం లేదన్నట్టు, వాళ్ళకి అదృష్టం లేదన్నట్టు మాట్లాడుతూ వాళ్ళని బాధ పెట్టేలాగా మాట్లాడుతుంది అనమాట. ఈవిడేంటి ఇలాంటి దెప్ప దెప్ప పొడుపు మాటలు మాట్లాడుతుంది అన్నట్టు ఈ సాగర్ కానీ ప్రే ధీరజ్ కానీ అనుకుంటూ ఉంటారు. ఇక అందరూ కలిసి ఇంటికైతే వస్తారు. ఆ కార్యక్రమం అయిన తర్వాత వీళ్ళిద్దరు బండి మీద వస్తున్నారు అన్నట్టు బుజ్జమ్మ ఈ రామరాజుతో చెప్తుందనమాట. అయితే ఇద్దరు వస్తారు, ఆటోలో వస్తారు. అదేంటి బండి మీద వస్తానని చెప్పారు, మరి ఆటోలో వస్తున్నారంటే బండి ట్రబుల్ ఇచ్చిందానా అందుకే ఆటోలో వచ్చామంటే బుద్ధుందిరా నీకు అసలు, బండిని అలా వదిలేసి వస్తావా, బాధ్యత లేదా అంటూ తిడతాడనమాట. ఆ మాటలకు ఈ శ్రీవల్లి నవ్వుకుంటుంది. ఆ నవ్వడం చూసిన ఈ ప్రేమ అయితే కోపంతో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం తేడాగానే ఉంది, మా ఆయన్ని తిడుతూ ఉంటే ఈవిడెందుకు అంతలా నవ్వుకుంటుంది అంటూ చాలా కోపంగా శ్రీవల్లిని చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఒక్క మాట కూడా అన్నివ్వదు ధీరజ్ని ప్రేమ అంటే అంత రెస్పెక్ట్ అంత ప్రేమ పెరిగిపోయాయి అనమాట ప్రేమకి. మొత్తం మీద ప్రేమ ధీరజుల కోసమే ఈ సీరియల్ అయితే చూడాలనిపిస్తూ ఉంటుంది ఎవరికైనా.